దాడిలో ప్రాణాలు కోల్పోయిన వాసి మధుసూదనకు కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఘనంగా నివాళులర్పించడం జరిగింది అనంతరం జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చడం జరిగింది అనంతరం ఎమ్మెల్యే దొగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇది పిరికి పందుల చర్య అని పేర్కొన్నారు

இட்ரா நூற்று ஐந்தேம்மா நீமா அம்மா நீமா எனக்குச்சில் இல்லை охарохар म आउँछु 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 పిరికి పందల చర్య దుర్మార్గమైనటువంటి చర్య భారతదేశ కులాలకి మతాలకి వర్గాలకి ప్రాంతాలతో ముడిపడి కొన్ని వందల భాషలతో కలిసి ఉన్నటువంటి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని టెర్రరిస్టులు పన్నిన పన్నాగంలో దురదృష్టం శాతం ఇరవై ఏడు మంది చనిపోవటం అందులో మా కావలిలో యువకుడు పేద కుటుంబానికి చెందినటువంటి వాడు తండ్రి అరటికాయల వ్యాపారం ద్వారా తన ఇద్దరు కూతుళ్ళని కొడుకుని చదివించి అందరినీ సాఫ్ట్వేర్ రంగంలోకి తీసుకెళ్లి అమెరికాలో స్థిరపడినటువంటి వ్యక్తిని తల్లి తండ్రిని చూసుకునేందుకు ఇండియాకు వచ్చి బెంగళూరులో ఉద్యోగం చేస్తూ ఈరోజు అసూలు బాసిన సోదరుడు మధుసూదన్ గారికి నివాళులు అర్పిస్తూ వారి అంతిమ యాత్ర కార్యక్రమాన్ని ఈరోజు సాయంత్రం మూడు మూడు గంటలకి ప్రభుత్వ ప్రతినిధులుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వరులు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఎండో మంటి మంత్రివర్యులు ఆనవ రామనారెడ్డి గారు ఆరోగ్య శాఖ మంత్రి మంత్రివర్యులు సత్యకుమార్ గారు అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ బాబు గారు ఈరోజు ప్రభుత్వ ప్రతినిధులుగా ఇక్కడికి విచ్చేస్తున్నారు వారి సమక్షంలో ఈ రోజున వారి యొక్క అంతిమ యాత్రని కొనసాగించడం జరుగుతుంది బాలకృష్ణారెడ్డి శ్మశాన వాటికి వారిని ఊరేగింపుగా కావలి పొర ప్రజల అందరి సమక్షంలో అందరి కలుపుకొని ఈరోజు వారికి అన్నిటి వీటుకోళ్ళ మధ్య అంత్యమయాత్ర సాగుతుంది ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని అందిస్తున్నాం నిజంగా ఒక దురదృష్టం ఆ అబ్బాయి ఎదిగిన తర్వాత ఆ కుటుంబంతో పాటు తన అత్తమామల మా మా కూడా బంధువులందరినీ కూడా ఒక తాయికి తీసుకొచ్చి ఈరోజు అందరికీ ఉదారం ఆ కుటుంబంలో ఒకే ఒక మగపిల్లవాడు వాళ్ళకు ఉన్నటువంటి అందరి బంధువుల్లో గల ఏకైక వ్యక్తి అబ్బాయి అందరి వాడుగా మిగిలిపోయాడు ఈరోజు అతను అమరుడయ్యాడు నిజంగా మాకు కావలి చాలా దురదృష్టం ఒక మంచి వ్యక్తిని కోల్ కోల్పోయింది ఒక పేదింటి బిడ్డని కోల్పోయింది పేదింటిలో ఉన్నతమైన విలువలతో కలిగినటువంటి ఒక వ్యక్తిని మేము ఈరోజు కోల్పోయాం అటువంటి వ్యక్తిని తీసుకురాలకపోయినప్పటికీ కూడా ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తప్పకుండా మా సహాయ సహకారాలు ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు తప్పకుండా అందించే దాంట్లో నేను కూడా వ్యక్తిగతంగా కూడా సపోర్టుగా ఉంటానని ఆ కుటుంబానికి మా తెలపడం కూడా జరిగింది ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితిలో ఆ అమ్మాయి కామాక్షి వాళ్ళ భార్య కామాక్షి కళ్ళ ముందు భర్తను కోల్పోయినప్పుడు అది విదారకమైనటువంటి సిచ్యువేషన్ అనుభవించిన వ్యక్తులకే తెలుస్తుంది ఈరోజు వాళ్ళిద్దరు బిడ్డల కళ్ళ ముందే ఇరవై మీటర్ల దూరంలో తనను కళ్ళ బిడ్డలు ఇద్దరు చూసిన చూపులతో ఇప్పటి వరకు కూడా ఆ బిడ్డలు ఎవరిని చూసినా కొత్త వ్యక్తులు చూసినా చలించేటువంటి పరిస్థితులు ఆ బిడ్డలు ఉన్నారంటే ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితిని వాళ్ళు అనుభవించారు వాళ్ళు చెప్పే మాటల్లో చుట్టుపక్కల ఎక్కడా కూడా మిలిటరీ దళాలు లేవు చెప్పుకోవడానికి ఎవరు మనుషులు లేరు మనిషిని బాడీని తీసుకొని ఎక్కడికైనా హాస్పిటల్ తీసుకుపోవడానికి కూడా మాకు ఏ పరిస్థితులు లేని ఒక దయనీయమైనటువంటి పరిస్థితిని మేము ఎదురు చూసామని ఆ బిడ్డలు ఏడుస్తుంటే నిజంగా కళ్ళ మెడి నీళ్ళు రా వచ్చేటువంటి పరిస్థితి రోజు ఉందంటే ఈ సందర్భంగా ఈ దేశ ప్రధానికి మేమందరం మాటిస్తున్నాం ప్రతి ఒక్క ఇండియన్ పౌరుడు ఈరోజు దేశానికి మద్దతు ఇవ్వాలి రాజకీయాలు పక్కన పెట్టాలి కులాలు మతాలు వర్గాలు అన్నీ పక్కన పెట్టి ఈ దేశం ఒకటే ఈ దేశం మీద ప్రేమను పెంచుకోవాలి ఈ దేశం కోసం ఎంత దాని త్యాగానికైనా మనం సిద్ధపడాలి ఈ దేశాన్ని ఇరవై ఏడు మంది చనిపోయిన అమరులైనటువంటి వాళ్ళకి ప్రతీకారంగా కొన్ని వందల మంది టెరీషన్ చంపిన రోజే వాళ్ళకి రక్త తర్పణానికి న్యాయం జరిగినట్టు ఉంటుందని సందర్భంగా మేము దేశ ప్రధానికి కూడా మేమందరం మీ మేము అనుకున్నాం మీరు తప్పకుండా ఏ నిర్ణయం తీసుకున్నా ఈ దేశ ప్రజలు మీకు మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ ఆ నిజంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ ఆ కుటుంబానికి ఎల్ల అండగా ఉంటామని కూడా మాటిస్తూ ప్రభుత్వం తరఫున వచ్చేటువంటి ప్రతినిధులతో అనేక వాళ్ళతో సంప్రదించిన తర్వాత మిగతా కార్యాచరణను కూడా తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం